ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరిగిందండి. ముందుగా మనం చూస్తున్నటువంటిది గణేష్ అండి. ఫ్లవర్లో కూర్చుని ఉన్నాడు, కమలంలో కూర్చున్నటువంటి గణేశుడు. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి. స్వామివారు చాలా క్లియర్గా ఉన్నారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా బాగుంది. స్వామివారి కాస్ట్ వచ్చేపాటికి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్. అలాగే స్టూల్ అండి. ఈ స్టూల్ వచ్చేపాటికి మనకి four in four inches width అయితే ఉందండి. అలాగే ఫోర్ ఇంచెస్ హైట్ ఉంటుంది. ఇక్కడ కాళ్ళు కూడా మనకి ఈ తాబేలు ఫేస్ లాగా ఉంటాయండి. మధ్యలో కూడా మనకి కమలాలు అలా డిజైన్ చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేపాటికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. అలాగే మనకి కుబేర కుండలండి. ఈ కుబేర కుండల సెట్ కాస్ట్ వచ్చేపాటికి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇలా సెట్ వస్తుంది. ఈ సెట్ కాస్ట్ వచ్చేపాటికి మనకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్. మొత్తము ఐదు కుండలు వస్తాయండి. Four fifty rupees set cost. Next మనకి స్మాల్ చెంబులండి ఇవి. ఇలా ఎప్పటి నుంచో మనం సేల్ చేస్తూనే ఉన్నాం, మళ్ళీ రీస్టాక్ అవుతున్నాయి. అందరూ అడుగుతున్నారు. టూ ఇంచెస్ విడ్త్ ఉన్నాయండి, టూ అండ్ హాఫ్ అయితే హైట్ ఉన్నాయి. మనం వాటర్ పోసుకొని ఫ్లవర్ వేసుకొని ఈశాన్య మూల అట్లా పెట్టుకోవచ్చు, గుమ్మాల దగ్గర పెట్టుకోవచ్చు, లేదా దేవుడి దగ్గరైనా ఉపయోగించుకోవచ్చు అండి. చాలా బాగున్నాయి ఇవైతే. ఒక్కోటి వన్ సిక్స్టీ రూపీస్ అండి, each one one sixty rupees. Next మనకి గంధం గిన్నెలండి. ప్రసాదం బౌల్స్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. ఇది వచ్చేపాటికి మనకి టూ అండ్ హాఫ్ అయితేనేమో విడ్త్ ఉంది. అలాగే హైట్ వచ్చేపాటికి దగ్గర దగ్గర టూ ఇంచెస్ అయితే ఉందండి, కొంచెం తక్కువే ఉంది టూ ఇంచెస్కి. ఈ కాస్ట్ వచ్చేపాటికి pair cost three fifty rupees, single piece one seventy five అండి. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, నూట డెబ్బై ఐదు రూపాయలు. అలాగే మనకి కృష్ణయ్య అండి. అసలు ఎన్ని పీసులు అయిపోతున్నాయో కృష్ణయ్య అయితే గిఫ్టింగ్ పర్పస్ చాలా బాగా తీసుకున్నారండి. సెవెన్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారు స్వామి. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. బ్యాక్ సైడ్ కూడా చూడండి, చాలా బాగున్నారు. కృష్ణయ్య కాస్ట్ వచ్చేపటికి థర్టీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారు అండి. అమ్మవారు చాలా బాగున్నారు. అసలు ఫేస్ కానీ అంత క్లారిటీగా కూర్చుని ఉన్నారనమాట. చాలా బాగున్నారు. అమ్మవారి హైట్ వచ్చేపటికి మనకి ఫైవ్ ఇంచెస్ అయితే ఉన్నారు. దగ్గర దగ్గర ఫైవ్ ఇంచెస్ అయితే ఉన్నారండి. చాలా బాగున్నారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. హెవీ వెయిట్ అయితే రావడం జరిగిందండి. లక్ష్మీ అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి సిక్స్టీన్ హండ్రెడ్ అండి, పదహారు వందల రూపాయలు అమ్మవారి కాస్ట్.
నెక్స్ట్ మనకి ఇవి దీపాలండి. డబల్ పీకాక్ వచ్చినాయండి. డబల్ పీకాక్స్ వచ్చినాయి. రెండు నెమళ్లతో దీపాలు రావడం జరిగింది. పీకాక్ దాకా అయితే మనకి నైన్ ఇంచెస్ ఉన్నాయండి. ఇవి చాలా లోతు అయితే ఉన్నాయండి. దియా అయితే లోతుంది. చాలా సేపు దీపం కూడా వెలుగుతుంది. దీపాలు వెలిగించుకోవచ్చు. లేదా లక్ష్మీ అమ్మవారిని ఇలా ఉంచేసుకుని మనం ఇట్లా పసుపు కుంకాలు అలా కూడా పెట్టుకొని డెకరేషన్ పర్పస్ కూడా వాడుకోవచ్చండి. మల్టీ పర్పస్గా మనం వాడుకోవచ్చు. చాలా బాగుంది. వీటి కాస్ట్ వచ్చేపాటికి పేర్ కాస్ట్ రెండు వేల ఆరు వందలు అండి. సారీ రెండు వేల మూడు వందలండి. పేర్ కాస్ట్ రెండు వేల మూడు వందలు. లక్ష్మీ అమ్మవారు సిక్స్టీన్ హండ్రెడ్ అండి. టూ స్టెప్స్ అండి. చాలామంది అడుగున్నారు. టూ స్టెప్స్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. అలాగే మనకి విడ్త్ వచ్చేపాటికి కూడా సెవెన్ ఇంచెస్ అయితే విడ్త్ అయితే రావడం జరిగిందండి. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. టూ స్టెప్స్ వచ్చేపాటికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్. అలాగే లక్ష్మీ అమ్మవారితో పాటు మనం ఎలిఫెంట్స్ కూడా కావాలి అనుకుంటే బిగ్ సైజ్ ఎలిఫెంట్స్ అండి. వన్ కేజీ అబోవ్ వెయిట్ అయితే ఉన్నాయి. Elephants one K G above weight అయితే ఉన్నాయండి. వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ దాకా విడ్తున్నాయండి. అలాగే హైట్ వచ్చేపాటికి టూ ఇంచెస్ ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చేపాటికి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ అండి. Sixteen hundred. ఎవరైనా సరే అమ్మవారు ఏనుగులు సెట్ సెట్ తీసుకుంటే త్రీ థౌజండ్కి వస్తాయండి. సెట్ కాస్ట్ త్రీ థౌజండ్కి వస్తాయండి. సపరేట్ సపరేట్ అయితే మాత్రం ఎలిఫెంట్స్ సిక్స్టీన్ హండ్రెడ్, అమ్మవారి ఐడలు సిక్స్టీన్ హండ్రెడ్ అండి. నెక్స్ట్ మనకి ప్రసాదం బౌల్స్లోనే గంధం గిన్నెలోనే పెద్దయ్యండి. ప్రసాదం బౌల్స్గా వాడుకోవచ్చు మనము, లేదా ఇంట్లో కూడా కిచెన్ పర్పస్ కూడా వాడుకోవచ్చండి. దగ్గర దగ్గర ఫోర్ ఇంచెస్ అయితే విడ్తున్నాయి. అలాగే హైట్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ దాకా హైట్ ఉన్నాయండి. చాలా లోతున్నాయి, చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఆరు వందల రూపాయలు పేర్ కాస్ట్. స్టూల్స్ అండి. ఇది ఒక స్టూల్స్ ఫస్ట్లో మనం చూపించాము, మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయినాయండి. స్టూల్స్ వచ్చేపాటికి మనకి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. అలాగే హైట్ వచ్చేపాటికి వన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉన్నాయి. కాస్ట్ వచ్చేపాటికి మనకి ఫోర్ హండ్రెడ్ అండి. హెవీ వెయిట్ అయితే ఉంటుంది. ఇలా డిజైన్ కూడా రావడం జరుగుతుంది. వెయిట్ ఉంటుందండి. ఇలా చక్కగా లక్ష్మీ అమ్మవారికి అయితే కరెక్ట్గా సూటబుల్ అండి. చుట్టూ మనం ఫ్లవర్ డెకరేషన్ అది చేసుకోవచ్చు. చాలా బాగుంది. స్టూల్ కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి శంకుచక్ర నామాలండి. మొత్తం ఒకే ఫ్రేమ్లో రావడం జరిగింది. చాలా బాగున్నాయండి. దగ్గర దగ్గర త్రీ ఇంచెస్ అనమాట. అంటే త్రీ ఇంచెస్ లేవు, కానీ త్రీ ఇంచెస్కి దగ్గరగా ఉన్నాయి. నెక్స్ట్ విడ్త్ వచ్చేపాటికి మనకి five and half inches width అయితే ఉన్నాయండి. హెవీ వెయిట్ ఉంటుందండి ఇవి కూడా. ఈ పే దీని కాస్ట్ వచ్చేపాటికి మనకి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Seven fifty rupees.
నెక్స్ట్ మరచెంబు అండి. మనం దేవుడి దగ్గర తీర్థం అది పెట్టుకోవాలన్నా నీళ్ళకి అది బాగుంటుంది. ఈ మరచెంబు వచ్చేపాటికి హెవీ వెయిట్ ఉంటుంది. అలాగే మనకి గ్లాస్తో సహా రావడం జరిగిందండి. ఇలా గ్లాస్ కూడా ఉంటుందండి, చాలా బాగున్నాయి. విడ్త్ వచ్చేపాటికి మనకి త్రీ ఇంచెస్ విడ్త్ ఉందండి. అలాగే మనకి హైట్ వచ్చేపాటికి five and half inches height అయితే రావడం జరిగింది. మనం మూత పెట్టేస్తే మనకి సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉంటుందండి. మరచెంబు కాస్ట్ వచ్చేపాటికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి కూర్మ కుబేరాలండి. ఇవి కూడా మనకి ఎప్పుడు బాగా ట్రెండింగ్ అండి. ఇవైతేను త్రీ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయండి. హైట్ వచ్చేపాటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఉన్నాయండి. లోతు కూడా మనకి వన్ ఇంచ్ ఉందండి. దీపం కూడా చాలాసేపు వెలుగుతుంది. ఈ కూర్మ కుబేరాలు వెయిట్ కూడా ఉంటాయండి. పేరు కాస్ట్ వచ్చేపాటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. జత ఆరు వందల యాభై రూపాయలండి. నెక్స్ట్ మనకి గజలక్ష్మి దీపాలండి. స్మాల్ సైజ్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి. ఇలా పేరు మనం వెలిగించుకోవచ్చు, శుక్రవారాలు అట్లా వెలిగించుకోవచ్చు అండి. ఈ గజలక్ష్మి దీపాలు వచ్చేపాటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. విడ్త్ వచ్చేపాటికి టూ ఇంచెస్ ఉంది. ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే లోతు ఉంటుందండి. అయినా సరే మనకి మార్నింగ్ వెలిగిస్తే ఆఫ్టర్నూన్ వరకు దీపం అయితే ఉంటుందండి. పేరు కాస్ట్ వచ్చేపాటికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. ఈచ్ వన్ టూ హండ్రెడ్ అండి. ఒక్కొక్కటి రెండు వందల రూపాయలు. అలాగే మనకి గజలక్ష్మి దీపంలోనే యాంటిక్ ఫినిషింగ్తో వచ్చిందండి. బిగ్ సైజు చాలా బాగుంది. హైట్ వచ్చేపాటికి సిక్స్ ఇంచెస్ ఉందండి. విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ ఉంది. వన్ ఇంచ్ లోతు అయితే ఉందండి. చాలా బాగుంది. అమ్మవారు ఏనుగులు కింద ఫ్లవర్ డెకరేషన్ కానీ చాలా బాగుంది. అలాగే బ్యాక్ సైడ్ కూడా అమ్మవారు ఏనుగులు ఉండటం జరిగిందండి. చాలా బాగుంది. ఇది వచ్చేపాటికి మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. Eleven hundred rupees. Next మనకి అష్టలక్ష్మి దీపం అండి. అష్టలక్ష్మిలోనే మనకి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. అలాగే విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ ఉంది. లోతు కూడా వన్ ఇంచ్ అయితే ఉందండి. చాలా లోతు ఉంది, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా పూర్ణకుంభం అలాగే ఎలిఫెంట్స్ ఉన్నాయండి. బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ చాలా బాగుంది. ఫినిషింగ్ నీట్గా ఉందండి. అష్టలక్ష్మి దీపం కాస్ట్ వచ్చేప్పటికి ఇవి యాంటిక్ ఫినిషింగ్ వల్ల ఇలా వచ్చినాయండి. ఇవి మనకి మేకింగ్లో వస్తుంది. మేకింగ్లో ఏంటంటే బూడిదను ఆయిల్ అది యూజ్ చేస్తారు కాబట్టి ఇదంతా బ్లాక్నెస్ ఉందండి. ఇది ఏమీ ఉండదు. మనం ఒకసారి వాష్ చేస్తే మొత్తం పోతుంది. చాలా క్లారిటీగా ఉంటుందండి. ఇది మేము వాష్ చేయం కాబట్టి అలా ఉంది. మీ దగ్గరికి వచ్చాక వాష్ చేస్తారు కదా ఎవరైనా పర్చేజ్ చేస్తే. చాలా బాగుందండి. థౌజండ్ రూపీస్ అండి. థౌజండ్ రూపీస్ అండి అష్టలక్ష్మి దీపం. ఇది బిగ్ సైజ్ అండి. అష్టలక్ష్మిలోనే బిగ్ సైజ్ అండి. అఖండ దీపం వెలిగించుకోవచ్చు మనము.
దగ్గర దగ్గర సెవెన్ ఇంచెస్ ఉందండి. హైట్ వచ్చేపాటికి సెవెన్ ఇంచెస్ ఉంది, విడ్త్ వచ్చేపాటికి ఫోర్ ఇంచెస్ దాకా ఉందండి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ లోతు అయితే ఉందండి. చాలా లోతు ఉంది, చాలా బాగుంది కూడా. ఒక టూ డేస్ అయినా వెలుగుతుంది దీపం. బ్యాక్ సైడ్ కూడా చూడండి, అమ్మవారి ఫేస్ వచ్చింది. అమ్మవారి ఫేస్తో పాటు ఎలిఫెంట్స్ వచ్చినాయి అనమాట. దీని కాస్ట్ వచ్చేపాటికి మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి. Fifteen hundred rupees. Heavy weight అయితే ఉంది. నెక్స్ట్ మనకి శంకుచక్ర అఖండ దీపం అండి. శంకుచక్ర అఖండ దీపం ఇది న్యూ ప్యాటర్న్ అయితే వచ్చిందండి. మనం అంతకుముందు సేల్ చేసాము, మళ్ళీ రీస్టాక్ అయింది. సిక్స్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. అలాగే మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. వన్ ఇంచ్ లోత్ అయితే ఉందండి. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా మనకి పూర్ణ కుంభము, ఎలిఫెంట్స్ వచ్చినాయండి. ప్రింట్ చాలా బాగుంది. థౌజండ్ రూపీస్ అండి ఈ అఖండ దీపం, వెయ్యి రూపాయలు. అలాగే శంకుచక్రలో మరొక మోడల్ అండి. ఇది కూడా చాలా బాగుంది. సిక్స్ ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగింది. ఫోర్ ఇంచెస్ విడ్త్ ఉంది. లోతు అయితే మనకి టూ ఇంచెస్ దాకా లోతు ఉందండి. చూడండి, నేను ఏలు పెట్టినా కూడా టూ ఇంచెస్ అయితే లోతుంది. ఇది కూడా మనం అఖండ దీపాల్లాగా వాడుకోవచ్చండి. ఇవి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, ఏడు వందల రూపాయలు. నెక్స్ట్ ఇందులోనే మరొక మోడల్ అండి. ఇది కూడా కొంచెం మనకి ఈ మేకింగ్ వల్ల కొంచెం బ్లాక్నెస్ వస్తుంది, మనం వాష్ చేస్తే బాగానే ఉంటాయి. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ ఉందండి. విడ్త్ వచ్చేపాటికి త్రీ ఇంచెస్ ఉంది. లోతు డెప్త్ వచ్చేపాటికి మనకి టూ ఇంచెస్ డెప్త్ అయితే ఉందండి. అఖండ దీపాలండి, వన్ డే మొత్తం వెలుగుతాయండి ఇవి. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఈ మోడల్ వచ్చేపాటికి మనకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అఖండ దీపాలే మామూలుగా ప్లెయిన్గా కావాలి మనకి అనుకుంటే ఇదిగోండి ఇలా ప్లెయిన్గా ఉంటుంది. ఇది రో డైలీ మనకి దీపం వెలగాలి రోజంతా. ఇప్పుడు ఎక్కువగా మనం దేవుడి మందిరాల్లో లైట్స్ అవి వేస్తాం కదండి, ఎలక్ట్రిక్ లైట్స్. లైట్స్ కన్నా కూడా ఇవి బెటర్ అనమాట. లైట్ ఆఫ్ చేసేసి మనము దీపంలో నూనె పోసుకుంటే ఇలాంటివి డే మొత్తం కూడా దీపారాధన ఉంటుందండి. చాలా బాగున్నాయి. మెయింటెనెన్స్ కూడా ఫ్రీ అండి. ఎలాంటి డిజైన్ లేదు కాబట్టి మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది. ఫోర్ ఇంచెస్ విడ్త్ అయితే ఉందండి. అలాగే మనకి డెప్త్ కూడా టూ ఇంచెస్ అయితే డెప్త్ ఉందండి. చాలా బాగుంది, చాలా ప్లెయిన్గా ఉంది. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి ఒక్కొక్కటి, త్రీ ఫిఫ్టీ రూపీస్, మందంగా ఉంది. నెక్స్ట్ మనకి స్వామివారు అండి, వెంకటేశ్వర స్వామి మకరతోరణంతో సహా ఉన్నారు. స్వామివారు ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నారండి. అసలు తక్కువలోనే మనకి తక్కువ హైట్లోనే చాలా ఫీచర్స్ బాగున్నాయండి. నీట్ ఫినిషింగ్ అయితే వచ్చింది. సర్వాలంకార భూషితంగా ఉన్నారండి. ఎవరైనా సరే త్రీ ఇంచెస్లో కావాలి అనుకుంటే మనకి కింద అది స్టాండ్ లేకుండా త్రీ ఇంచెస్ అయితే ఉంటుందండి. చాలా బాగుంది. కింద ఇది ఉండటం వల్ల, బేస్ ఉండటం వల్ల మనకి ఫోర్ ఇంచెస్ ఉంది. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. స్వామివారి కాస్ట్ వచ్చేపటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఆరు వందల యాభై రూపాయలు వెయిట్ ఉంటుందండి. అలాగే దీపకన్యలండి, వీళ్ళు కూడా మనకి వచ్చేపటికి ఫైవ్ ఇంచెస్ అయితే హైట్ రావడం జరిగిందండి. లోతేమి ఉండదు కానీ అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ పెట్టుకోవచ్చండి. వీటిల్లో కొంచెం కొంచెం పడితే చాలా బాగుంటుంది. పసుపు కుంకుమ పెట్టుకోవచ్చు, లేదా డెకరేషన్కి వాడుకోవచ్చు. పేరు కాస్ట్ వచ్చేపటికి థర్టీన్ హండ్రెడ్ అండి. బ్యాక్ సైడ్ కూడా చూడండి, వాళ్ళు కొప్పేసుకొని ఎంత నీట్గా ఉన్నారో, చాలా బాగుంది. Thirteen fifty rupee eleven hundred అండి. పేరు కాస్ట్ వచ్చేపటికి మనకి లెవెన్ హండ్రెడ్, పదకొండు వందల రూపాయలండి జత వచ్చేపటికి. నెక్స్ట్ మనకి రామయ్య తండ్రి అండి. ఎంత చక్కగా ఉన్నారో చిన్న స్వామి. ఈయనకు వెయిట్ హైట్ వచ్చేపటికి త్రీ ఇంచెస్ ఉన్నారండి. రాముల వారు ఫేస్ కానీ ధనుర్ధారి అయి ఉన్నారు, చాలా బాగుంది. టూ ఫిఫ్టీ రూపీస్ అండి, టూ ఫిఫ్టీ రూపీస్ స్వామివారు వచ్చేపటికి. నెక్స్ట్ మనకి లక్ష్మీ అమ్మవారు అండి. చాలా నీట్ ఫినిషింగ్తో ఉన్నారు. ఫేస్ కానీ ఫీచర్స్ కానీ టూ అండ్ హాఫ్ ఇంచెస్లో ఉన్నారండి. చాలా బాగున్నారు. ఎంత బాగున్నారో చూడండి. బ్యాక్ సైడ్ కూడా హెయిర్ అదంతా కూడా చాలా బాగున్నారు. అమ్మవారి కాస్ట్ వచ్చేపటికి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ మనకి అభిషేకం అండి. శివ శివ శివయ్య స్వామికి కానీ ఎవరికైనా సరే విగ్రహాలకు మనం అభిషేకం చేసుకోవటానికి ఈ అభిషేకం చెంబండి, చాలా బాగుంది. హెవీ వెయిట్ అయితే రావడం జరిగింది. విడ్త్ వచ్చేపటికి టూ ఇంచెస్ ఉందండి. హైట్ వచ్చేపటికి త్రీ ఇంచెస్ అబోవ్ అయితే రావడం జరిగింది. హెవీ వెయిట్ అండి. ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి, నాలుగు వందల రూపాయలు. అలాగే చెంబులండి, ఇది ఒక మోడల్ వచ్చినాయండి చెంబుల్లో. మనం లాస్ట్ టైం ప్లెయిన్ తెచ్చాం కదా. త్రీ ఇంచెస్ విడ్త్ అయితే ఉందండి. హైట్ వచ్చేపాటికి మనకి ఫోర్ ఇంచెస్ దాకా ఉందండి. కాస్ట్ వచ్చేపాటికి మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి, నాలుగు వందల రూపాయలు చెంబు కాస్ట్. నెక్స్ట్ మనకి ప్రసాదం బౌల్స్ అండి. ఈ వర్క్తో వచ్చినాయండి. చాలా నీట్ ఫినిషింగ్ అండి, చాలా బాగున్నాయి. ఇవైతే మనకి ఐస్ క్రీమ్స్ వాటికి కూడా వాడుకోవచ్చండి. త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉన్నాయి. హైట్ వచ్చేపటికి టూ ఇంచెస్ ఉన్నాయి. మనం కిచెన్ పర్పస్ కూడా వాడుకోవచ్చండి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి. ప్లాస్టిక్ వాడే బదులు ఇవి ఒక్కసారి కొనుక్కున్నామంటే మనకు చాలా రోజులు వాడుకోవచ్చండి. వీటి వల్ల మంచి ఉపయోగాలు ఉన్నాయి. హెల్త్కి కూడా చాలా మంచిది కదా ఇత్తడి వాడటం అనేటువంటిది. నెక్స్ట్ మనకి కామాక్షి దీపం అండి. యాంటిక్లో వచ్చింది. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. ఫోర్ ఇంచెస్ హైట్ అయితే ఉందండి. లోతు మనకి హాఫ్ ఇంచ్ మాత్రమే ఉందండి. అయినా కూడా మనకి దీపం ఈవినింగ్ వరకు వెలుగుతుందండి. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ మాత్రం ప్లెయిన్గా ఉందండి. ఇలా ఉంది. సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, సెవెన్ హండ్రెడ్ రూపీస్. అలాగే శంకుచక్ర అఖండాలోనే స్మాల్ సైజ్ అయితే రావడం జరిగినాయండి. త్రీ ఇంచెస్ విడ్త్ ఉన్నాయి. అలాగే మనకి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి అఖండలాగా శంకుచక్ర దీపాలు. ఇది వచ్చేపాటికి మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. Each one five hundred rupees అండి. ఈ శంకుచక్ర దీపాల్లోనే మనకి ఇంకో మోడల్ అండి.
ఇవి వచ్చేపాటికి పెయిర్ కాస్ట్ మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఫోర్ ఇంచెస్ హైట్ అయితే ఉన్నాయండి. అలాగే మనకి టూ ఇంచెస్ విడ్త్ ఉంది. డెప్త్ వచ్చేపాటికి వన్ ఇంచ్ అయితే ఉందండి. Five hundred rupees pair cost వచ్చేపాటికి. నెక్స్ట్ మనకి ఇందులోనే మకర తోరణంతో వచ్చినాయండి శంకు చక్రాలు. ఇవి కూడా మనకి హైట్ వచ్చేపాటికి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉన్నాయండి. విడ్త్ టూ ఇంచెస్ ఉంటుంది, డెప్త్ వన్ ఇంచ్ అయితే ఉందండి. పెయిర్ కాస్ట్ వచ్చేపాటికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి, ఏడు వందల రూపాయలు. నెక్స్ట్ మనకి స్పూన్స్ అండి. పొంగల్ అది తిప్పుకోవడానికి మనం వాడుకోవడానికి స్పూన్స్ అండి. చాలా బాగున్నాయి. కిచెన్ పర్పస్ అయినా లేదా పొంగల్కి వాటికి పనికొస్తాయండి. మనం దేవుడి దగ్గర ప్రసాదాలకి అట్లా. ఎయిట్ ఇంచెస్ అయితే ఎయిట్ ఇంచెస్ ఉన్నాయండి. విడ్త్ అయితే చాలా బాగున్నాయి, స్ట్రాంగ్గా ఉన్నాయి. వన్ ట్వంటీ రూపీస్ అండి ఈచ్ వన్ మనకి వన్ ట్వంటీ రూపీస్ అండి. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటానండి. అందరికీ నమస్కారం అండి.